ఇప్పుడు రమణాశ్రమం దగ్గరికి వచ్చామన్నమాట అండి. లోపలంతా కూడా ఎలా ఉందో మీకు మొత్తం వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారండి చక్కగా. మార్నింగ్ టిఫిన్ కూడా పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు టిఫిన్ టైము.
రమణ మహర్షి గారండి ముందుగా ఎంట్రన్స్లోని రాగానే ఇక్కడ ఒక శివాలయం ఉంటుందండి. అక్కడే ఆయన పూజలు దర్శనాలు అవి చేసుకునేవారంట. కంపల్సరిగా ఎప్పుడు కూడా ఆయన ఇక్కడ మండపంలోనే ఎక్కువగా పూజలు అవి చేసుకుంటూ ఉండేవారంటండి. అలాగా ఈ రమణాశ్రమం మొత్తం లోపల అంతా అలాగుంటుంది అన్నమాట అండి ఎంట్రన్స్లో. అలా కొంచెం బయటకు వచ్చేసేగానండి ఈ వాతావరణం అంతా ఉంటుందండి. చక్కగా చల్లటి గాలితో ప్రశాంతంగా ఆ వాతావరణం అంతా కూడా ఎంతో తెలియని ప్రశాంతతగా ఉంటుందండి. అలాగే రమణాశ్రమం లోపలండి ఆయన యోగా చేసేవారు, మెడిటేషన్స్ అవన్నీ కూడా చేసేవారు. ఆయన సమాధిని కూడా ఈ లోపలే సమాధి చేశారని అంటారండి. అక్కడ లోపల ఇంగోండి మేమందరం అక్కడే కూర్చొని ఉన్నాం, మెడిటేషన్ కూడా చేసామన్నమాట. ఆ వాతావరణానికి అందరూ కూడా చాలా పిన్ డ్రాప్ సైలెంట్ అంటారు చూసారండి, అలా ఉన్నారండి. ఎంత ప్రశాంతతగా ఉందంటే అండి రమణాశ్రమం లోపలంతా కూడా. అక్కడ రూమ్స్ స్పెషాలిటీ కూడా ఉందంటే అండి, రూమ్స్ ఇస్తారంట కూడా అండి. ఇంకోండి రమణాశ్రమం లోపలండి మహర్షి గారు అక్కడే స్నానం చేసేవారంటే అండి. ఆ కోనేరు ఉంది చూసారా, అక్కడే లోపల స్నానం చేసేవారంటే అండి. అలాగే కొంచెం లోపలికి అలా ఎదురుకెళ్తేనండి ఆశ్రమాలు అన్నీ కూడా చాలా ఉన్నాయండి. రూమ్స్ స్పెషలిస్ట్ అయినా ఏవైనా సరే అంగోండి ఆ వాతావరణం, పచ్చటి చెట్ల వాతావరణం, చుట్టుపక్క చుట్టూరు కూడానండి ఏదో తెలియలేని ఆనందం ఉంటుంది. Arunachalam లో చూడవలసిన మెయిన్ ఇంపార్టెంట్ రమణాశ్రమం కూడానండి.
డాడీ ఏరి
మెయిన్ ఇది కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎంత ప్రశాంతత ఉంటుందంటే అండి, నిజంగా మెడిటేషన్ చేసుకోవడానికైనా దేనికైనా సరే ఆ చుట్టూ కూడా ఆ వాతావరణం చూడడానికి ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి.
ఈ నుయ్యా శివ ఆ నువ్వు రమణేశ్వరం గారు ఇక్కడే వాటర్ అవి తాగుతూ యూజ్ చేసేవారు అంట.
మీలో ఎవరు అరుణాచలం వచ్చినా కూడా ఈ ఈ ప్లేస్ని మట్టుకి అస్సలు మిస్ కాకండి.
మనకి ఎక్కడికక్కడ బోర్డ్స్ వేస్తే తెలిసేది.
అలాగే రమణ మహర్షి గారు అంటే అండి యానిమల్స్కి వీటికి కూడా చాలా అటాచ్గా ఉండేవారంటే అండి.
మంకీ చూడు అక్కడ ఎంత చక్కగా కూర్చొని తింటుందో.
అంగోండి అక్కడ చూసారా కోతి ఉంది. వాటిని ఏటినైనా సరే కోతులైనా ఉడతలైనా తొండలైనా నెమలిలైనా ఆవులైనా ఏటినైనా సరే ఆ పేర్లతో కాకుండా వేరే పేర్లతో పిలిచేవారంటే అండి. అలాగే ఆవుకి అది ఆహారం పెట్టే పెట్టారని అడగడం కోసం లక్ష్మీకి ఆహారం పెట్టారా అని అనేవారంటే అండి. ఆ లక్ష్మి అంటే ఆవు మాట అండి. వాళ్ళు అసలు ఆ రమణ మహర్షి గారండి జనాలతో ప్రజలతో అందరితో కూడా చాలా కలిసిమెలిసి ఉండేవారంట.
ఏది నమలి
అక్కడ మీకు నమిలి చూపిద్దాం అనుకుని చాలా ట్రై చేశానండి.
కనిపిస్తుంది సరిగ్గా,
అంగండి తుప్పల్లో లోపల ఎక్కడ మొక్కల లోపల ఉందండి. అంటే జనాల్ని చూసి ఆ నమిలి లోపలికంటా వెళ్ళిపోతుందన్నమాట.
ఏం కనిపించలేదు,
లేకపోతే మీకు అసలు కెమెరాకి చాలా ట్రై చేశాను నమిలి చూపిద్దామని.
కనిపించలేదు నాన్న.
అక్కడ చాలా ఉన్నాయండి, ఉడతలని మంకీలని యానిమల్స్ కూడా చాలా అక్కడక్కడ చెట్ల దగ్గర అక్కడ అంటే రమణ మహర్షి గారు అక్కడ ఎక్కువగా ఉండేవారంట.
కంద ఆశ్రమం అంటారు అది. జ్ఞానులు ఉండేవారు కొండ ఆశ్రమం.
వాళ్ళ ఆ యానిమల్స్ అన్నీ కూడా రమణ మహర్షి గారి దగ్గరికి వచ్చేసి అంటే అసలు ఏమి చేసి కాదంట, అంత అటాచ్గా ఉండేవారు అని అంట.
మంకీ పక్క నుంచే వెళ్తున్నాయి కోతులు కూడా.
అంతేనండి రమణ మహర్షి గారి గురించి. మీకు ఏమైనా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్.